గోల్డ్ హబ్ తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. అదే రోజు ఆన్లైన్ ధరకు కొని డబ్బులు ఇవ్వబడును.
నమస్తే, welcome to Manam TV. నేను మీ ప్రియాంకారావు. గాజా ఇజ్రాయెల్ యుద్ధం ఇప్పట్లో ముగిసేట్టుగా లేదు. రోజు రోజుకు పరిస్థితి భిన్నంగా మారుతుంది. హమాస్ను అంతం చేయాలన్నది లక్ష్యంగా మారింది. యుద్ధ నేరాలకు కారకులైన వారిపై అరెస్టు వారెంట్ జారీ చేయాలని ఇంటర్నేషనల్ క్రిమినల్ కోర్టు ప్రాసిక్యూటర్ కోరారు. ఈ నేపథ్యంలోనే మరో 7 పాలస్తీనియన్లు మృతి చెందారు. ఇజ్రాయెల్ దళాలు మే 21న వెస్ట్ బ్యాంక్ నగరం జెనీన్ పై చేసిన దాడిలో వీరు మరణించారు. 2023 అక్టోబర్ 7న ఇజ్రాయెల్ హమాస్ నాయకుల మీద ఆరోపణలు తలెత్తాయి. ఇజ్రాయెల్లోకి ప్రవేశించిన హమాస్ మూకలు 1200 మందిని హత్య చేశారు. 252 మంది ఇజ్రాయెల్ పౌరులను బందీలుగా పట్టుకెళ్లారు. హమాస్ దాడి తర్వాత గాజా మీద ఇజ్రాయెల్ యుద్ధం ప్రారంభించింది. వేలల్లో పాలస్తీనీలు మరణించారన్నది గాజా ఆరోపణ. ఇజ్రాయెల్ రక్షణ మంత్రి యావ్ గల్లాంట్తో పాటు హమాస్ రాజకీయ నేత Ismail Haniyeh, military chief Mohammed Deif పై అరెస్టు వారెంట్లు జారీ చేయాలని ఐసీసీ ప్రాసిక్యూటర్ కరీం ఖాన్ న్యాయస్థానాన్ని కోరారు. ఇక గాజాలో మానవీయతపై దాడులు, యుద్ధ నేరాల ఘటనలను ఐసీసీ ప్రాసిక్యూటర్ జడ్జీల దృష్టికి తీసుకొచ్చారు. గాజాలో యుద్ధతంత్రం ద్వారా ప్రజలను ఆకలితో మాడి చనిపోయేలా చేశారని, నేరుగా ప్రజలపై కాల్పులు జరిపి వారి మరణాలకు కారకులయ్యారన్న అనుమానాలు ఉన్నాయన్నది ఐసీసీ ప్రధాన ఆరోపణ. గాజాలో యుద్ధం చేయడం ద్వారా సామూహిక జాతి హనానికి పాల్పడే కుట్రను అమలు చేసినట్లు ఆరోపించారు. ఇక హమాస్ నాయకుల కేసులో నేరాలన్నీ గతేడాది అక్టోబర్ 7 నుంచి జరిగాయని, అనంతరం అక్టోబర్ 8న ఇజ్రాయెల్ మొదలుపెట్టిన దాడులతో వారిపైన యుద్ధ నేరాల ఆరోపణలు నమోదు చేయాలని న్యాయస్థానాన్ని కోరారు. ఇక ఐసీసీ కూడా తన నిర్ణయాన్ని సమర్థించుకుంది. ఇజ్రాయెల్ మీద యుద్ధ నేరాల ఆరోపణలపై స్థానికంగా వివరణ జరుపుతున్నట్లు, ఎలాంటి ప్రయత్నాలు జరగడం లేదని, ఆ దిశగా అడుగులు వేస్తున్న సమాచారం అందలేదని అంతర్జాతీయ నేర న్యాయస్థానం తెలిపింది. అరెస్టు వారెంట్లు జారీ చేయాలా వద్దా అనే దానిపై ఐసీసీలోని న్యాయమూర్తుల బృందం నిర్ణయం తీసుకోనుంది. ఒకవేళ వారెంట్లు జారీ చేస్తే ఐసీసీలో సభ్య దేశాలు ఇజ్రాయిల్, హమాస్ నేతల్ని అరెస్టు చేసి కోర్టు ముందుకు తీసుకురాగలవా అనేది మరో డైలమా కూడా లేకపోలేదు. ఇక ఇంటర్నేషనల్ క్రిమినల్ కోర్టు నిర్ణయాన్ని ఇజ్రాయెల్ తప్పుబట్టింది. యుద్ధ నేరాలకు సంబంధించి హమాస్ నాయకులతో సమానంగా తనపైన అరెస్టు వారెంట్ జారీ చేయాలని కోరడాన్ని ఇజ్రాయెల్ ప్రధానమంత్రి బెంజమిన్ నెతన్యాహు ఖండించారు. ప్రజాస్వామ్యబద్ధమైన ఇజ్రాయెల్లో హమాస్ లాంటి హంతక మూకతో పోల్చడాన్ని తిరస్కరిస్తున్నానని అన్నారు. ఇక ఆయన వ్యాఖ్యలను అమెరికా అధ్యక్షుడు జో బైడెన్ సమర్థించారు. ఇజ్రాయెల్ను హమాస్ను ఒకే ఘాటిన కట్టడం సరికాదన్నారు. వాస్తవానికి ఐసీసీ అంటే ఇంటర్నేషనల్ క్రిమినల్ కోర్ట్ 2022లో ఏర్పాటైంది. ఇజ్రాయెల్, అమెరికాతో పాటు మిత్రపక్ష దేశాలు ఐసీసీలో సభ్యులుగా లేవు. అరెస్టు ప్రక్రియ సిగ్గుచేటని, ఈ వ్యవహారంలో ఐసీసీకి ఎలాంటి అధికారం లేదని అమెరికా విదేశాంగ మంత్రి ఆంటోనీ బ్లింకెన్ కొట్టిపారేశారు. కాల్పుల విరమణ కోసం జరుగుతున్న ప్రయత్నాలు స్తంభించే అవకాశాలున్నాయన్న ఆందోళన వ్యక్తం చేశారు. మే 21న వెస్ట్ బ్యాంక్లోని జెనిన్లో సాయుధ ఉగ్రవాదులను ఇజ్రాయెల్ సైన్యం లక్ష్యంగా చేసుకుంది. గాజాపై దాడిని విస్తరించింది. ఆసుపత్రిని ముట్టడించింది. 7 పాలస్తీనియన్లు మరణించారు. ఇక నగరంలో సాయుధ మిలిటెంట్లను లక్ష్యంగా చేసుకుని ఏ ఆపరేషన్ చేసినట్లు ఇజ్రాయెల్ సైన్యం ప్రకటించింది. ఆసుపత్రిపై దాడి చేసి నివాస ప్రాంతాలను ట్యాంక్ మరియు వాయుబాంబు దాడులతో నాశనం చేశాయి. క్షిపణి దాడి తర్వాత గాజా ఆసుపత్రి సిబ్బంది రోగులను ఖాళీ చేయించారు. సుమారు 12 గంటల పాటు యుద్ధం సాగిందని వార్తా సంస్థ రాయిటర్స్ నివేదించింది. భారీ ట్రాక్డ్ సాయుధ బుల్డోజర్లు నగరం మధ్యలో భవనాలను నేలమట్టం చేశాయి. గాజా స్ట్రిప్ ఉత్తర దక్షిణ ప్రాంతాల్లో ఏకకాలంలో ఇజ్రాయెల్ దాడులు చేయడం వల్ల వందలాది జనం తమ ఇళ్లను విడిచిపెట్టి పారిపోయారు. కరువు ప్రమాదం మరింత పెరిగింది. ఒక దశలో ఇజ్రాయెల్ క్షిపణులు ఉత్తర గాజా ఆసుపత్రిలోని అత్యవసర విభాగాన్ని ఢీకొట్టింది. భయాందోళనకు గురైన వైద్య సిబ్బంది స్ట్రెచ్చర్లపై ఉన్న రోగులను రాళ్లతో నిండిన వీధుల్లోకి తరలించారు. ఇక ఇజ్రాయెల్ సైనిక దాడితో గాజా ఆరోగ్య సంరక్షణ వ్యవస్థ దాదాపుగా కూలిపోయింది. మరోవైపు గాజా స్ట్రిప్లో స్థావరాలను తిరిగి ఏర్పాటు చేయడాన్ని తాను వ్యతిరేకిస్తున్నట్లు ప్రధాని బెంజమిన్ నెతన్యాహు చెప్పారు. రఫాలో మిగిలిన బెటాలియన్లతో సహా హమాస్ను ఓడించడం తన ప్రాధాన్యత అని మళ్లీ నొక్కి చెప్పారు. గాజా యుద్ధంపై ఇజ్రాయెల్ నేతలకు అరెస్టు వారెంట్ల నేపథ్యంలో అంతర్జాతీయ క్రిమినల్ కోర్టు అధికారులపై ఆంక్షలు విధించడానికి అమెరికా అధ్యక్షుడు బైడెన్ పరిపాలన కాంగ్రెస్తో కలిసి పనిచేయడానికి సిద్ధంగా ఉందని విదేశాంగ కార్యదర్శి ఆంటోనీ బ్లింకెన్ స్పష్టం చేశారు. దీనిపై సెనెట్ అప్రోప్రియేషన్స్ సబ్ కమిటీ చర్చించింది. ఐసీసీ ప్రాసిక్యూటర్ కరీం ఖాన్ ప్రకటించిన చర్యకు ప్రతిస్పందనగా కోర్టుపై యుఎస్ ఆంక్షలను పునరుద్ధరించాలని కోరుకుంటున్నట్లు Republican senator Lindsey Graham Blinken దృష్టికి తీసుకొచ్చారు. మరోవైపు ఐరిష్ ప్రభుత్వం పాలస్తీనా రాజ్య గుర్తింపును ప్రకటించే దిశను అడుగులు వేయడాన్ని ఇజ్రాయెల్ తీవ్రంగా వ్యతిరేకించింది. ఈ చర్యలు మరింత తీవ్రవాదానికి దారితీస్తుందని, అస్థిరత ఏర్పడే అవకాశాలున్నాయన్నారు. ఇక శాంతి అవకాశాలు దెబ్బతింటాయని, హమాస్ చేతిలో పావుగా ఉండొద్దని హెచ్చరించింది.